భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండంట, ఆ ఎదురెవడే ఉన్నా ఆ ఎదురిస్తాడంట. ఓ సుడిగుండాలకి ఎదురెల్లేటి గుండె తనదంట. ఓ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు. కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్నా రేవంతు. ఓ ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా, కొండారెడ్డి పల్లెలోన. రామచంద్రమ్మ కన్నదంట వీరుడినిలా, పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాగాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదోళ్ళ బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. ఆ కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు. కదనా రంగం తొక్కిండే పులి బిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంజా విసిరిండే నిప్పై నిలువెత్తు. భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న.
సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగాన్ని నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన అంతస్తుల్లోనూ సమానత్వానికి కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేద లాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ, ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు రాజకీయ మనుగడ కోసము విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలాంటి తరుణంలో శాంతి, అహింసలను మూల సూత్రాలుగా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒకటే అంటూ రాజ్యాంగంలోని అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆనాడు ప్రపంచంలోకి వెళ్ళే ఒక దేశానికి దిక్సూచి ఉండాలని, మార్గదర్శకం ఉండాలని ఆనాడు పెద్దలు ఆనాడు ఒక రాజ్యాంగాన్ని రూపొందించే విధంగా ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అధ్యక్షతన ఆధ్వర్యంలో జరిగిన రచనా కమిటీ అధ్యక్షులుగా ఆయన రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. దాన్ని అనుసారం ఈరోజు మనం ముందుకెళ్తున్నాం. దాని ప్రకారమే ఈరోజు నియమ నిబంధనలు ఉన్నాయి, దాని ప్రకారమే నడుచుకుంటున్నాం. ఆ రాజ్యాంగం ఉండడం వల్లనే బడుగు బలహీన వర్గాలకు, దళితులందరికీ ఒక ధైర్యం, ఒక నమ్మకం, ఒక విశ్వాసం. దాన్ని తుంచేయాలనే ఉద్దేశంతో ఈ కేంద్ర బీజేపీ ప్రభుత్వం తొలగించే విధంగా ప్రయత్నం చేస్తుంది. దాన్ని పరిరక్షించే, రాజ్యాంగాన్ని పరిరక్షించే బాధ్యత ప్రధాన ప్రతిపక్షంగా కాంగ్రెస్ పార్టీపై ఉందని మన ప్రియతమ రాహుల్ గాంధీ గారు అనుకొని, మన అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షులు గారు అనుకొని ఆ పిలుపు మేర మనం ఈరోజు ఈ కార్యక్రమం దేశం మొత్తంలో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే గ్రామ గ్రామాన పాదయాత్ర చేస్తూ రాజ్యాంగం ఉంటేనే మా భారతదేశానికి మంచి జరుగుతుంది, సమానత్వం ఉంటుంది, ఎత్తు పల్లాలు ఉండయి, అందరికీ సమాన హక్కులు, సమాన అవకాశాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ భావించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాజ్యాంగాన్ని పరిరక్షించే బాధ్యత మన భారత పౌరులుగా మన పైన ఉంది కాబట్టి వారు రాజ్యాంగాన్ని తీసే ఉద్దేశం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళను వ్యతిరేకించి మనమందరం ఆ వ్యతిరేకించే వారికి తగిన బుద్ధి చెప్పే విధంగా మనమందరం నడుకట్టాలని, అందులో భాగంగా మొదటిగా ఆనాడు మహాత్మా గాంధీ ఆధ్వర్యంలో సత్యాగ్రహం నిర్వహించి ఆనాడు గ్రామ గ్రామాన పాదయాత్ర చేసి స్వతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వాళ్ళని ఎలా ప్రాణదోలారో ఇది మరో స్వతంత్ర ఉద్యమంగా, సత్యాగ్రహ ఉద్యమంగా ఈరోజు మలుచుకొని మనం ముందుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు రాహుల్ గాంధీ గారు ఎప్పుడు చెప్తుంటారు, ఎప్పుడైతే బీజేపీ మద్దతు ఫుల్ వచ్చినప్పుడు ఆర్ఎస్ విధానం ఏముంది అంటే భారత గతంలో గత నాయకులు ఏదైతే జీవోలు ఇచ్చారో, ఏదైతే ఆర్డెన్స్ ఇచ్చారో, ఏదైతే రూపొందించారో రూపుమాపాల వాళ్ళ పేరుండద్దనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఒక్క దాన్ని తీసేసుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగానే చిట్ట చివరిగా ఉన్నది రాజ్యాంగ రద్దుపరచడం. కాబట్టి మనం దాన్ని కాపాడాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి మనము దానికి వాళ్ళు వేసే ఎత్తుగడలకు మనము ఖండించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం అందరం కలిసికట్టుగా మనము మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకుంటూ బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే విధంగా మనం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఉంటుంది. కాబట్టి మన విధానం కాంగ్రెస్ పార్టీ విధానమే అడుగు వర్గాలకు న్యాయం చేసే విధంగా ఉంటుంది. కాబట్టి మనం కాంగ్రెస్ పార్టీకి మీరు పూర్తి మద్దతు, ప్రజల తరఫున మద్దతు ఇస్తే మేము కూడా ముందుకు వెళ్ళి మేము ఈ బలం చూసుకొని మేము రాజ్యాంగాన్ని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు ముగించుకుంటున్నాను. జై కాంగ్రెస్,
రావడానికి కారణమైనటువంటి బాపూజీ గారి గురించి, మరి మన రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ గారి గురించి, అదేవిధంగా మన రాజ్యాంగం గురించి ఈ విషయాలను పబ్లిక్లో తీసుకువెళ్ళడానికి ఈ కార్యక్రమం అనేది చేయడం జరుగుతూ ఉన్నది.
జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఏర్గట్ల మండలం మనకి ఇచ్చిన టైం ప్రకారం నిన్న 4 ఊర్లు, ఇలా 4 ఊర్లు కంప్లీట్ చేసుకొని ఈరోజు సాయంత్రం ఈ కార్యక్రమం ముగింపు సందర్భంగా మన మండల హెడ్ క్వార్టర్కి విచ్చేసిన ఈ కార్యక్రమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎన్ఎస్యుఐ రాష్ట్ర మాజీ అధ్యక్షులు ఎమ్మెల్సీ శ్రీ బల్మూరి వెంకట్ గారు, అదేవిధంగా మరో ముఖ్య అతిథిగా విచ్చేసిన బాల్కొండ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ ముత్యాల సునీల్ కుమార్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమం పైన ఉన్న ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న మండల కాంగ్రెస్ అధ్యక్షులు దేవిరెడ్డి గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ప్రసాద్ గారు, మన ఏర్గట్ల పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు రాయిరెడ్డి గారు, వేదిక మీద ఉన్న అన్ని వింగ్ల అధ్యక్షులకు మరియు అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన కాంగ్రెస్ మన నాయకులకు, కార్యకర్తలకు, మహిళా సోదరిమణులకు అందరికీ మరియు పత్రికా విలేకరులందరికీ ఈ సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ తరఫున నమస్కారాల పాటు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అమలారా ఎక్కువ మీటింగ్లకు ఆడవాళ్ళని పిలవద్దని అనుకుంటాం, కానీ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుందో మీకు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ పిలిపించడం జరిగింది. ఎక్కువ సమయం తీసుకోకుండా ఇంకో 10-15 నిమిషాల్లో ఈ సభ మనం ముగించుకుందాం. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మన భారతదేశంలో విభిన్న మతాలు, వివిధ కులాలు ఉన్నప్పటికీ మనందరం కూడా ఐక్యమత్యంగా బతుకుతున్నాం అంటే మన రాజ్యాంగం. సోదరుడు శ్రీ దేవారెడ్డి గారికి, ఈ యొక్క కార్యక్రమానికి పర్యవేక్షకుడు, మన ముఖ్య అతిథి, ఎమ్మెల్సీ ఉద్యమ నాయకుడు సోదరుడు శ్రీ బల్మూరి వెంకట్ గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సోదరుడు ప్రసాద్ గారికి, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు సోదరుడు శివన్నుల శివకుమార్ గారికి, యూత్ అధ్యక్షులు సోదరుడు గంగామోహన్ గారికి, మైనారిటీ అధ్యక్షులు సోదరుడు మునీర్ గారికి, గ్రామ అధ్యక్షులు రాజారెడ్డి గారికి, రమేష్ గారికి, ఇతర సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ అధ్యక్షులు, ఇతర పార్టీ శ్రేణులకు ముందున్నటువంటి అమ్మల అక్కలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా. మనం ఈ భారతదేశంలో ఇంత సుఖ సంతోషాలతో ఉంటున్నామంటే మనం రాజ్యాంగమే. ఇటువంటి రాజ్యాంగాన్ని, ఈ రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలను ఈ రోజు భారతీయ జనతా పార్టీ తుంగలో తొక్కుతున్నది. ఈ రోజు మన పిల్లలకు ఉద్యోగాలు వస్తున్నాయంటే ఈ రిజర్వేషన్ కారణం. ఆ రిజర్వేషన్ ఈ రాజ్యాంగమే కారణం అనేది మీరందరూ కూడా గమనించాలి. ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే ఈ రాజ్యాంగం అనే విషయం మనందరం కూడా గుర్తించాలి. ఇట్లా రాజ్యాంగం లేకపోతే మన భవిష్యత్తు లేదు.
మన పక్కన దేశాన్ని చూస్తున్నాం, ఏ విధంగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఎట్లా కొట్లాడుకుంటున్నారు మనం చూస్తున్నాం. శ్రీలంకను చూసినాం, ప్రెసిడెంట్ ఇంటి మీద పడి దోస్తుని దోసుకున్నారు. పాకిస్తాన్ లో చూస్తున్నాం. ఈ భారతదేశంలో అటువంటి పరిస్థితులు లేవంటే ఈ రాజ్యాంగం అనేది మీరందరూ కూడా గమనించాలి. మరి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఈ రోజు మనందరిపైన ఉన్నది. మరి భారతీయ జనతా పార్టీ ఆ విధంగా చేస్తుంటే, రాజ్యాంగాన్ని పాడు చేస్తుంటే, రాజ్యాంగ మౌలిక సూత్రాలను ఇబ్బంది పెడుతుంటే, భారతదేశంలో ఉన్నటువంటి విభిన్న కులాలు, విభిన్న మతాలు, విభిన్న ప్రాంతాలు అందరం కూడా ఈ రోజు ఐకమత్యంగా సుఖ సంతోషాలతో ఉన్నామంటే మన రాజ్యాంగం అనేది మీరందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఈ రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసిన విషయం మనందరికీ కూడా తెలుసు. అధికారంలోకి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ గత 11.5 సంవత్సరాలుగా మన రాజ్యాంగాన్ని ఏ విధంగా తెలంగాణ గతంలో పేర్లు తీసేసిండ్రు, ఆ పేర్లను కూడా యాడ్ చేసిండ్రు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీ ఇళ్లలో కరెంటు బిల్ ఫ్రీ అయింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు సిలిండర్ 500 అయింది కనుక అక్కడక్కడ అమ్మలకు కొంతమంది పైసలు వస్తలేవని మా దృష్టికి వచ్చింది. ఆ విషయాన్ని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినాం. ప్రతి పైసా 500 రూపాయలు సిలిండర్ ఇస్తామన్న మాట కట్టుబడి మీకు రాలేవమ్మా, ఇబ్బంది అవుతున్నది, మా దృష్టిలో ఉన్నది, ప్రతి పైసా మీ ఇంటికి వస్తుంది. అది చెప్పిపోదందుకే ఇలా మీ అందరిని పిలిపించినాం. అది మీకు బాకీ పడ్డది. బాకీ ఖచ్చితంగా సిలిండర్కు 500 రూపాయలు పోను, మిగతా పైసలు ఎన్ని రావాలో మీ అకౌంట్లో వచ్చి పడతాయి. మీకు ఉచితంగా బస్సు ప్రయాణం ఇస్తున్నది. 2 లక్షల లోపల రుణాలన్నీ కూడా మాఫీ జరిగినాయి. 10 ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండే, టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు మన బీరువా నిండా పైసలు ఉండే. ఈ రోజు టీఆర్ఎస్ పార్టీ అధికారం పోయేటప్పుడు మన బీరువాని అల్మారును ఖాళీ చేసి 8 లక్షల కోట్ల రూపాయలు అప్పులు మిగిలిపోయినప్పటికీ ఏకకాలంలో రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనేది మీరు అందరూ కూడా గుర్తించాలి. అమ్మల అక్కలారా, పైసలు బగ్గున్నప్పుడేమో రుణాన్ని 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేసుకుని 5 సంవత్సరాలు తీసుకున్నారు. మళ్ళీ రెండోసారి మాఫీ చేస్తానని చేయలే. కానీ కాంగ్రెస్ పార్టీ 2 లక్షల లోపల అందరూ కూడా మాఫీ చేయడం జరిగిందని మీరు అందరూ కూడా గుర్తించాలి. అక్కడక్కడ 2 లక్షల పైన ఉన్న వాళ్ళకు రుణాన్ని మాఫీ కాలేవు, మేమే ఒప్పుకుంటున్నాం. దాన్ని కూడా ప్రభుత్వంతో మాట్లాడి ఖచ్చితంగా దాని మీద కూడా ఒక జవాబుతో మీ ముందరకు వస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకా రేషన్ కార్డు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. రేషన్ కార్డులతో పాటు పింఛన్లు పెంచుకోవాల్సిన అవసరం ఉన్నది. అమ్మలకు అక్కలకు ఎవరికైతే వ్యవసాయదారులకైతే ఏ విధంగా అయితే రైతు బంధు వస్తుందో మా అమ్మలకు అక్కలకు కూడా భూమి లేనటువంటి పేదలకు 12,000 ఇస్తామని ఆ రోజు ప్రకటించినాం. ఖచ్చితంగా ఆ భూమి లేని పేదలకు కూడా 12,000 కాంగ్రెస్ పార్టీ ఇవ్వబోతుందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అమ్మలారా అక్కలారా, కొద్దిగా ఓపిక పట్టండి. పార్టీ అధికారంలోకి వచ్చి 15 నెలలైంది. ఆర్థిక వ్యవస్థ అంతా చిన్న భిన్నమై ఉన్నది. కేసీఆర్ ఏమో 6 నెలల తర్వాత వచ్చే పైసలు కూడా కలెక్షన్లు ట్యాక్సులు తీసుకొని అన్ని ఖర్చు పెట్టుకొని దొబ్బి పారిపోయిండు. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత చక్క పెడుతూ మీకు ఇవన్నీ కూడా పథకాలు ఇస్తుంది, ఖచ్చితంగా ఇస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అమ్మలారా అక్కలారా, మీరు ఓపిక పట్టండి. రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తాం. మహాలక్ష్మి పథకం కింద 2000 ఇస్తాను, అది కూడా ఇంకా మాకు సమయం ఉంది, అది కూడా ఇవ్వబోతున్నాం. ఏ విధంగా అయితే రైతులకు రైతు బంధు ఇస్తున్నామో రైతులు భూమి లేని పేదలకు కూడా 12,000 ఇస్తాను, అది కూడా ఖచ్చితంగా ఇస్తామని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. మరి మహాలక్ష్మి పథకం కింద 2,000 ఇస్తామని ఆ రోజు చెప్పినాం, ఇంకా మా సమయం ఉంది, ఆ లోపల 2,000 ఇస్తాం, పింఛన్ కూడా పెంచుతాం, పింఛన్ లేని వాళ్ళకి పింఛన్ ఇస్తామని చెప్పి మళ్ళొకసారి ఓట్లు లేవు అయినప్పటికీ మేము ఇస్తాం, మేము మాటిచ్చినాం, కట్టుబడి ఉంటాం, మేము ఇప్పిస్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ మీరెవ్వరు కూడా తొందరపడద్దు. మీరు కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండండి, కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటది. ఈ పథకాలన్నీ నెరవేర్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ అని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. అక్కడ మీకు ఏ ఇబ్బంది ఉన్నా ఏ అవసరం ఉన్నా నా దగ్గర రావచ్చు, చాలా మంది నా దగ్గరకు వస్తారు. పార్టీతోని ప్రభుత్వంతోని ఏ పని అవసరం ఉన్నా చేసి పెట్టే బాధ్యత నాదని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ మీ అందరికీ ఇక్కడికి వచ్చినందుకు, ఈ సభను విజయవంతం చేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కరిస్తూ ముగుస్తున్నా. జై హింద్, జై తెలంగాణ, జై కాంగ్రెస్. విద్వేషాలు సృష్టిస్తూ కులాల మతాలకు ఆధారంగా మనందరినీ విడదీస్తూ మన రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలను పక్కన పెట్టిన విషయాన్ని గమనించినటువంటి కాంగ్రెస్ పార్టీ మరి కాపాడుకోకపోతే భవిష్యత్తులో మన దేశ పరిస్థితి ఇబ్బందులు అనే ఉద్దేశంతో ఈ రోజు ఈ యొక్క ప్రోగ్రాన్ని చేపట్టడం జరిగింది. గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రజలను జాగృతం చేసి భారతీయ జనతా పార్టీ ఏ విధంగానైతే మన రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తుందో ప్రజలకు జాగృతం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టినాం. మీరందరూ కూడా అర్థం చేసుకోవాలా, మనందరం గట్టిగా ఉండాలంటే మళ్ళా కులాలు మతాలుగా విభేదాలు రావద్దు అనే విషయాన్ని కూడా మనం గమనించుకొని ఈ రాజ్యాంగాన్ని కాపాడాల్సిందిగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే పార్టీ కార్యక్రమాన్ని ఇచ్చిందో ఇంత అద్భుతంగా విజయవంతం చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా కలిపి. ఈ రోజు ఏర్గట్ల మండలంలో నిన్న స్టార్ట్ చేసి గ్రామ గ్రామాల పాదయాత్రలు చేసుకొని ఈ రోజు ఇక్కడ ఏర్గట్ల గ్రామంలో ముగించుకోవడం జరుగుతున్నది. ఈ సందర్భంగా అమ్మలారా అక్కలారా మీ అందరికి ఒక 2-3 విషయాలు చెప్తాం. నిన్ననే సన్నం బియ్యం మీ అందరు కూడా ఇవ్వడం మొదలుపెట్టింది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. తీసుకున్నారమ్మా సన్న బియ్యం? తీసుకున్నారా? తీసుకున్నారు కదా. ఇన్ని రోజులు మనం పండించుకున్న బియ్యం మనకు అమ్మకపోతుంది, బయట అమ్ముతుంది. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఆయన ఏ బియ్యం అయితే తింటాడో మీరు కూడా అదే బియ్యం తినాలనే ఉద్దేశంతో ఈ సన్న బియ్యం ఈ రోజు ఇస్తున్నారు.
కోసమో లేదా ఏ వ్యక్తుల కోసమో చేపడుతున్న కార్యక్రమం కాదమ్మా. ఈ వాస్తవాలన్నీ కూడా మీ అందరు కూడా తెలుసు. తెలిసినా కూడా ఒక విషయాన్ని, ప్రమాదం ఉన్నప్పుడు రేపొద్దున మనకి ప్రమాదం పెంచుంది, రేపొద్దున ఈ ప్రమాదం రానుంది అని చెప్పి చెప్పాల్సిన బాధ్యత భారతదేశంలో పుట్టిన యువకునిగా నాపైన ఉంది. కాబట్టి ఆ బాధ్యత మేరకు బాల్కొండ, నిజామాబాద్ రూరల్ రెండు నియోజకవర్గాల్లో ఈ బాధ్యతని తీసుకొని గ్రామ గ్రామానికి బాధ్యతని ప్రతి ఒక్కరికి తెలియజేయడానికి ఈ మీటింగ్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు కూడా రేపు పొద్దున ఇంటికాడికి పోయినాక మీ పిల్లలు కానీ లేదా మీ మనవళ్ళు కానీ వాళ్ళకు ఒకసారి వాళ్ళతో మాట్లాడండి. మన ఊర్లో ఒక సాంప్రదాయం ఉంటుంది, పొద్దున పనికి పోయినా, పొద్దున బడికి పోయినా, పొద్దుెక్కినాక ఇంటికి వచ్చినాక అందరం కూడా గచ్చులో కూర్చొని ఒకటేసారి భోజనం చేస్తూ మాట్లాడుకుంటాం. నేను చెప్పిన మాటలు వాస్తవమా కాదా ఒకసారి మీ కుటుంబ సమేతంగా పొద్దెక్కినాక బువ్వ తినేటప్పుడు ఒకసారి మాట్లాడి మిమ్మల్ని మీరు పునరాలోచించుకొని ఒకసారి వాస్తవాలా కాదా ఒకసారి మీరు గుర్తు చేసుకోండి. నిజంగా వ్యక్తుల మధ్యలో చిచ్చులుండి, వ్యక్తుల మధ్యలో మతము కులము, ముందు మతం అయిపోయింది, ఇప్పుడు కులానికి వచ్చింది. రేపు పొద్దున కులానికి వచ్చినాక కులంలో కూడా మళ్ళా చిన్న పెద్ద అని చెప్పి ఈ రకంగా కొట్లాడుకుంటూ పోతే రేపు పొద్దున కొట్లాటలే మిగులుతాయి తప్ప మనుషులు మిగులుతారా? ఒకసారి మీరందరూ ఆలోచించుకోండి. ఈ రాజ్యాంగాన్ని కాపాడాలి, ఈ స్వేచ్ఛ స్వాతంత్రం ప్రతి వ్యక్తికి కూడా ఉండాలి. రేపటి తరాలకు కూడా ఈ రాజ్యాంగ విలువల్ని బోధించాలి, వాస్తవాలు చెప్పాలి, స్వాతంత్రం గురించి చెప్పాలనే ఒక ఉద్దేశంతో మీ నియోజకవర్గ నాయకులు బాధ్యులు సునీల్ రెడ్డి గారితో, మీ మండల కాంగ్రెస్ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులతో ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన మండల అధ్యక్షులకి, బ్లాక్ అధ్యక్షులకి, గ్రామ పార్టీ అధ్యక్షులకి, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘ అధ్యక్షులకి, కాంగ్రెస్ పార్టీ నా కుటుంబ సభ్యులకి, ఇక్కడ విచ్చేసిన ఏదైతే ఏర్గట్ల మండల పరిధిలో ఉన్న మా అక్కలకి, అమ్మలకి, అక్కలకి, చెల్లెళ్ళకి, అన్నలకి అందరు కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు. 100% మీకు ఏవైతే కొన్ని ఇబ్బందులు ఉన్నాయో, రాజకీయ పరంగా కొన్ని సమస్యలు ఉన్నాయో, మీరే నమ్మకాన్ని పెట్టుకొని కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొని వచ్చి గెలిపించారో తప్పనిసరిగా దానికి ఇంకొక వేదిక పైకి వెళ్ళి మీకు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేర్చి తప్పనిసరిగా రాజకీయంగా ఆ వేదిక పైన ఏమి ఇచ్చినాము, ఎన్ని స్కీమ్లు ఇచ్చినాము, ఎన్ని గ్యారంటీలు ఇచ్చినామని నియోజకవర్గ బాధ్యులు అన్ని ఇచ్చిన హామీలను నిలబెట్టుకొని మళ్ళీ మీ దగ్గరకు వచ్చి మాట్లాడతారు.
కానీ ఈరోజు ఈ మీటింగ్ మటుకు ఆ రాజ్యాంగం ఉంటేనే రేపు పొద్దున మనం క్షేమంగా ఉండగలుగుతామమ్మా. ఈరోజు ఈ స్వాతంత్రం మనకు ఉండాలన్నా, మనం ఇంత స్వేచ్ఛగా స్వాతంత్రంగా మనం మాట్లాడాలన్నా, రేపు పొద్దున మన హక్కులు మనం ప్రశ్నించాలన్నా, మన రిజర్వేషన్లు మనకు ఉండాలన్నా ఆ రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఆ బాధ్యతని మనం మర్చిపోతే ఈరోజు ఆ ప్రమాదము మన భారతదేశంలోకి వచ్చింది. కొంతమంది వ్యక్తులు దాని వలన బాధ అనుభవిస్తున్నారు. మనకెందుకులే వాళ్ళు అనుభవిస్తున్నారు అనుకుంటే వాళ్ళకు వచ్చిన సమస్య రేపు పొద్దున మన ఇంటికి కూడా వస్తుంది, మన దగ్గర కూడా వస్తుంది. ఆ సమస్య రావద్దనంటే ఈ రాజ్యాంగ రక్షణకై ప్రతి ఒక్కరం కూడా కంకణబద్ధులై ఈ రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం కానీ మారుస్తామని చెప్పి ఎవరైతే భుజాలు తరుముకుంటారో వాళ్ళందరికీ తగిన గుణపాఠము చెప్పాల్సిన బాధ్యత భారతదేశం పౌరులుగా మనందరిపైన ఉంది. మా పైన దాన్ని వివరంగా వివరించాల్సిన బాధ్యత మేము తీసుకున్నాం. కాబట్టి సంవత్సర కాలం పాటు ఈ రాజ్యాంగ పరిరక్షణకై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలలున్న ప్రతి చోట కూడా ఈ కార్యక్రమాన్ని చేపడతాము. కానీ ఈ కార్యక్రమం విజయవంతం కావాలన్నా రేపు పొద్దున దీన్ని మార్చే ప్రయత్నం చేసే వ్యక్తులు, మనల్ని విభజించి పాలించడానికి ప్రయత్నించే వ్యక్తులకి గుణపాఠం చెప్పాలంటే ఇప్పుడేం ఎన్నికలే, ఏం ఓట్లు అడగనీకి రాలేదు, రాజకీయం కోసం వీడికి రాలేదమ్మా. నాది జిల్లా కాదు, ఈ నియోజకవర్గం కాదు, నేను ఇక్కడ పుట్టలే. కానీ ఈరోజు ఈ కార్యక్రమం కోసము నేను కరీంనగర్ జిల్లాలో ఒక మారుమూరు పల్లెల్లో పుట్టి పెరిగి ఈరోజు వృత్తిపరంగా ఒక డాక్టర్ అయి విద్యార్థుల కోసం 10 సంవత్సరాలు కొట్లాడితే రేవంత్ రెడ్డి గారు, సోనియా గాంధీ గారు అందరు కలిసి నన్ను ఈరోజు శాసన మండలి సభ్యునిగా పార్టీలో ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకున్న తర్వాత ప్రతి పార్టీ కూడా ఎలక్షన్ సమయంలో ఇంతకుముందు అవ్వన్నట్టు ప్రతి పార్టీ కూడా స్కీమ్స్, గ్యారంటీస్, సంక్షేమాలు ఒకటిస్తే ఇంకోళ్ళు వచ్చి రెండు అని చెప్తారు, రెండు ఇస్తే ఇంకోళ్ళు వచ్చి మూడు అని చెప్తారు. అవన్నీ మీకు కొత్త కదమ్మా, నేను చెప్పేది ప్రతి ఎన్నికల ముందు మీరు చూస్తారు. కానీ ఆ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి చాలా తేడా ఉందమ్మా. ఈ కార్యక్రమం ఏదో రాజకీయం కోసమో, ఓట్లు అడగనీకో, లేదా ఏదో వ్యక్తిగత స్వార్థాల కోసం చేపట్టే కార్యక్రమం కాదు. ఈ కార్యక్రమము అన్ని పార్టీల వ్యక్తులకి, సామాన్యమైన వ్యక్తులకి ఉపయోగపడే ఒక కార్యక్రమం. ఇది రాజ్యాంగ పరిరక్షణకై చేస్తున్న ఒక కార్యక్రమం. ఈ రాజ్యాంగము, ఈ స్వాతంత్రము ఈరోజు స్వేచ్ఛగా స్వాతంత్రంగా అవ్వ ఇంతకుముందు అడిగిన ఒక స్వాతంత్రం మనకు ఉందనంటే ఆ స్వాతంత్రం మనకి గాంధీ గారి మహాత్ములు ఎంతో మంది వారి ప్రాణాలను అర్పించి ఆంగ్లేయులతో కొట్లాడితే మనకు స్వాతంత్రం వచ్చింది.
ఈరోజు ఆ వచ్చిన స్వాతంత్రాన్ని మనం ధైర్యంగా, బలంగా, గట్టిగా మాట్లాడగలుగుతున్నాము. మనం కావాల్సింది మనం అడగగలుగుతున్నాము. మనం కావాల్సింది మనం వేసుకోగలుగుతున్నాము. మనం కావాల్సింది మనం తినగలుగుతున్నామంటే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు కల్పించిన ఒక రాజ్యాంగం. ఈరోజు ఆ రాజ్యాంగాన్ని మార్చే ప్రయత్నం జరుగుతుందమ్మా. ఆ రాజ్యాంగాన్ని మారుస్తే మొదట నేను, తర్వాత మీరు, తర్వాత రాష్ట్రం, రేపటి భవిష్యత్తు మొత్తం కూడా అంధకారంలోకి వెళ్ళిపోయే ఒక పరిస్థితి ఏర్పడుతుంది. మళ్ళీ మన స్వాతంత్రాన్ని మనం కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. అటువంటి ఒక పరిస్థితి భారతదేశానికి రాకూడదు. స్వాతంత్రం తెచ్చిన పార్టీగా, స్వాతంత్రం కోసం పోరాటం చేసిన పార్టీగా ఆ స్వాతంత్రాన్ని, ఆ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన ఉందని చెప్పి ఆ పార్టీ వారసులుగా ఈరోజు ఈ రాజ్యాంగ పరిరక్షణకై ఏదైతే ఏర్గట్ల మండలంలో 3వ తారీఖు 4వ తారీఖు 2 రోజులు అన్ని గ్రామాలలో పాదయాత్ర చేపట్టి ఈరోజు ఈ ముగింపు కార్యక్రమం ఈ మండల హెడ్ క్వార్టర్లో ఏర్పాటు చేసుకోవడం జరిగిందమ్మా. ఈరోజు వాస్తవానికి ఏదైతే వ్యక్తుల మధ్యలో మన గ్రామాల్లో మనకు ఒక మంచి సంస్కృతి సాంప్రదాయాలు ఉంటాయమ్మా. మనం ఏ కులంలో పుట్టినా, ఏ మతంలో పుట్టినా వరుసలు కలిపి పెట్టి పిలుచుకుంటాం. చిన్నాయన, పెద్దయినా, అల్లుడు, వదినే, బావ, బొమ్మర్ది అని చెప్పి వరుసలతోటి పిలుచుకున్న ఒక సంస్కృతి సాంప్రదాయాలు మన గ్రామాల్లో మనకు ఉంటాయి. నేను కూడా గ్రామంకి వెళ్ళి వచ్చిన వ్యక్తిగా మనం ఏమి చూడము, ఆయన ఏ కులము ఏ మతం అని చూడము, వరుసలు కలుపుకొని పిలుచుకుంటాం. ఎవరికన్నా ఆపద ఉందనంటే అందరం కూడా కుటుంబ సమేతంగా వెళ్ళి మేము మీకు అండగా ఉన్నామని ఒక ధైర్యాన్ని ఇచ్చే ఒక సంస్కృతి సాంప్రదాయాలు మన గ్రామాల్లో ఉంటాయి. ఈరోజు ఆ సంస్కృతి సాంప్రదాయాల్ని మార్చి వ్యక్తుల మధ్యలో, మతాల మధ్యలో, కులాల మధ్యలో చిచ్చు పెట్టి, మన మధ్యలో కొట్లాటలు పెట్టి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం కొన్ని పార్టీలు చేస్తున్నాయి. ఆ రకమైన కొట్లాటలు ఆపి అందరం కూడా కుటుంబ సభ్యులెక్క కలిసిమెలిసి ఉండాలని, మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలని చెప్పని అటు ఢిల్లీకి వెళ్ళి మొదలు పెడితే ఇటు గ్రామాల దాకా ప్రతి చోట కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పాదయాత్ర రూపంలో సంవత్సర కాలం పాటు ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ఇది రాజకీయం కోసం చేసే కార్యక్రమం కాదమ్మా, ఇది రేపటి.